2023 డిసెంబర్ 3న తెలంగాణలో ఉదయం నుంచి ఉత్కంఠ. అసలు ఎవరు గెలుస్తారు? తెలంగాణ కోసం కొట్లాడిన పార్టీకే మరోసారి అవకాశమిస్తారా? తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన పార్టీకి అధికారమిస్తారా అనేది ఉత్కంఠగా మారింది. అయితే ఎగ్జిట్ పోల్స్ ప్రకారం ఊహాగానాలే నిజం చేస్తూ కౌంటింగ్ మొదటి నుంచి ఆధిక్యంలో నిలబడుతూ కాంగ్రెస్ ప్రభంజనం సృష్టించింది. చివరకు ఈ ఎన్నికలలో కామారెడ్డిలో పోటీ చేసిన సీఎం kcr, రేవంత్ రెడ్డిని సైతం ప్రజలు ఓడించారు. ఇక ఈ టైంలోనే ఓ కీలక పరిణామం చోటు చేసుకుంది. ఎన్నడూ లేని విధంగా ఈసారి మహిళా ఎమ్మెల్యేల సంఖ్య పెరిగింది. తొలిసారి రెండంకెల సంఖ్యలో మగువల విజయం సాధించారు. తమ గొంతుకను వినిపించటానికి అసెంబ్లీలో కాలు పెట్టనున్నారు. ఈ ఎన్నికల్లో 119 స్థానాల నుంచి 221 మంది మహిళలు పోటీ చేశారు. ప్రధాన పార్టీల విషయానికి వస్తే అత్యధికంగా బీజేపీ నుంచి 13 మంది మహిళలు, కాంగ్రెస్ నుంచి 12 మంది, బీఆర్ఎస్ నుంచి 8 మంది, జనసేన నుంచి ఒకరు బరిలోకి నిలిచారు. కానీ 10 మంది మహిళలు మాత్రమే గెలుపొందారు. గత ఎన్నికలతో పోలిస్తే 10 మంది మగువలు అసెంబ్లీ గడప తొక్కనుండటం ఇదే ప్రథమం. ఈసారి విజయం సాధించిన మహిళల్లో కాంగ్రెస్ నుంచి 6 ఉండగా బీఆర్ఎస్ నుంచి 4 ఉన్నారు. గెలిచిన ఈ 10 మందిలో నలుగురు తొలిసారి అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించి అసెంబ్లీలో అడుగుపెట్టబోతున్నారు. ఇందులో ముగ్గురు కాంగ్రెస్ నుంచి, మరొకరు బీఆర్ఎస్ నుంచి ఉన్నారు. తొలిసారి గెలిచిన నలుగురిలో యశస్విని రెడ్డి, లాస్య నందిత, చిట్టెం పర్ణికారెడ్డి, మట్టా రాగమయి ఉన్నారు. కొల్లాపూరులో ఇండిపెండెంట్గా పోటీ చేసిన barrelakka, పెద్దపల్లిలో బీఎస్పీ నుంచి పోటీ చేసిన దాసరి ఉషా వంటి కొందరు మహిళా అభ్యర్థులు చర్చలో ఉన్నప్పటికీ విజయం వరకు రాలేకపోయారు. ఈ ఇద్దరు మాత్రం వ్యతిరేక ఓట్లను చీల్చటంలో ప్రధాన పాత్ర పోషించారని చెప్పొచ్చు. ఇక తెలంగాణ ఎన్నికలలో మొదటిసారి గెలిచి అసెంబ్లీలోకి అడుగుపెట్టబోతున్న మగువల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. యశస్విని రెడ్డి పాలకుర్తిలో కాంగ్రెస్ తరపున బరిలో నిలబడ్డారు. అక్కడ ఆమెకు ప్రత్యర్థిగా ఎర్రబెల్లి దయాకర్ రావు బీఆర్ఎస్ నుంచి పోటీలో ఉన్నారు. ఆయన 6 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా గెలిచారు. ఒక్కసారి కూడా ఓటమి ఎరుగని నేతగా ఉన్న మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావును 26 ఏళ్ల యశస్విని రెడ్డి చేతిలో ఓడిపోయారు. యశస్విని రెడ్డి వయస్సు 26 ఏళ్లు. రాజకీయంగా ఎలాంటి అనుభవం లేదు. అనూహ్యంగా తొలిసారి ఎన్నికల బరిలో నిలిచి విజయాన్ని అందుకున్నారు. యశస్విని రెడ్డి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో జన్మించారు. హైదరాబాదులో చదువుకున్నారు. యశస్విని వివాహం అనంతరం అమెరికా వెళ్లి అక్కడ వ్యాపార బాధ్యతల్ని చూసుకుంటున్నారు. యశస్విని అత్త హనుమండ్ల ఝాన్సీరెడ్డిది పాలకుర్తి నియోజకవర్గం. ఝాన్సీ కుటుంబం అమెరికాలో స్థిరాస్తి వ్యాపారం ఉంది.
ఆమె పాలకుర్తి సహా తెలంగాణలోని వివిధ ప్రాంతాలలో ధార్మిక సేవా కార్యక్రమాలు చేపట్టారు. ప్రజలకు మరింత సేవ చేయటానికి ఎమ్మెల్యే కావాలన్న లక్ష్యంతో ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరారు. పాలకుర్తి టికెట్ కోసం ప్రయత్నించారు. ఝాన్సీరెడ్డికి టికెట్టు ఖాయమైంది. అయితే ఆమెకు భారత పౌరసత్వం విషయంలో చిక్కులు వచ్చాయి. దీంతో అనూహ్యంగా కాంగ్రెస్ వ్యూహం మార్చేసింది. ఝాన్సీకి బదులుగా ఆమె కోడలు యశస్విని రెడ్డికి పాలకుర్తి టికెట్టు ఖాయం చేసింది. ఆమె అనూహ్యంగా తన అత్త బదులుగా పాలకుర్తి కాంగ్రెస్ అభ్యర్థిగా ఎన్నికల బరిలోకి దిగారు. తెలంగాణ ఎన్నికల్లో సీనియర్ నేత ఎర్రబెల్లి దయాకర్రావుపై యశస్విని పోటీకి దిగటంతో ఆమె విజయం సాధిస్తారా అనే అనుమానాలు కలిగాయి. అంతేకాదు, ఆమె ప్రచారంలో కాస్త తడబడ్డారు. జై కాంగ్రెస్ అనబోయి జై kcr అంటూ నినాదాలు చేశారు. దీంతో ప్రచారానికి వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలు అవాక్కయ్యారు. ఈ పరిణామంతో కాంగ్రెస్ శ్రేణుల్లోనే అంతర్మథనం మొదలైతే యశస్వినిరెడ్డి గెలుస్తారా అంటూ కొందరు నవ్వుకున్నారు. కానీ అనూహ్యంగా పాలకుర్తిలో యశస్వినిరెడ్డి విజయం సాధించి ఎర్రబల్లికి షాకిచ్చారు. అలా మంత్రిగా పనిచేస్తున్న ఎర్రబెల్లి దయాకర్రావుపై 47,634 ఓట్ల తేడాతో గెలిచారు. ఆమెకు మొత్తం 1,26,848 ఓట్లు పోలైనట్టు అధికారులు ప్రకటించారు. సికింద్రాబాద్ కంటోన్మెంటు నియోజకవర్గంలో బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసిన 36 ఏళ్ల లాస్య నందిత విజయం సాధించారు. గ్రేటర్లో తండ్రుల చరిష్మాతో అసెంబ్లీ బరిలోకి దిగిన ముగ్గురు వారసులలో బీఆర్ఎస్ అభ్యర్థి లాస్య నందిత మాత్రమే విజయ పతాకం ఎగురవేశారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్లో బీఆర్ఎస్ నుంచి దివంగత నేత హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా పేరుగాంచిన సాయన్న కూతురు లాస్య నందిత బరిలో నిలవగా, కాంగ్రెస్ అభ్యర్థిగా దివంగత విప్లవ గాయకుడు గద్దర్ కూతురు వెన్నెల బరిలో నిలిచారు. వీరిద్దరూ తమ తండ్రుల గుర్తింపుతోనే ప్రచారం చేశారు. అయితే లాస్య నందిత కార్పొరేటర్గా కూడా రాజకీయాల్లో ఉన్నారు. తండ్రి సాయన్న హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా చేశారు. అదే స్థానంలో కొత్తగా గద్దర్ వారసురాలు వెన్నెల ఈ ఎన్నికల్లో పోటీ చేశారు. రాజకీయ అనుభవం లేకున్నప్పటికీ తన తండ్రి గద్దర్ పేరుతో ఎన్నికల ప్రచారం చేసింది. అయితే ప్రజలు మాత్రం బీఆర్ఎస్ పార్టీనే గెలిపించారు. 17,000కు పైగా మెజారిటీతో లాస్య బీజేపీపై గెలుపొందారు. కాగా వెన్నెల మూడో స్థానంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. వెన్నెలకు 20,825 ఓట్లు మాత్రమే వచ్చాయి. బీజేపీ అభ్యర్థి శ్రీ గణేష్కు 41,888 ఓట్లు పోలయ్యాయి. మరోవైపు కాంగ్రెస్ పార్టీ నుంచి దివంగత మంత్రి పీజేఆర్ కూతురు విజయారెడ్డి ఖైరతాబాద్ బరిలో ఓటమి పాలయ్యారు. బీఆర్ఎస్ అభ్యర్థి దానం నాగేందర్ ఆమెపై 22,010 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. విజయారెడ్డికి 45,358 ఓట్లు పోలయ్యాయి.
ఆమె రెండో స్థానంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. లాస్య నందిత తండ్రి సాయన్న ఇదే నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉంటూ మరణించారు. తండ్రి మరణంతో ఈసారి ఆమె పోటీలోకి దిగారు. గతంలో జీహెచ్ఎంసీ కార్పొరేటర్గా పనిచేసిన అనుభవం ఉన్న లాస్య నందిత తొలిసారి అసెంబ్లీలో అడుగుపెడుతున్నారు. చిట్టెం పర్ణికారెడ్డి గురించి చెప్పాలంటే నారాయణపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన 30 ఏళ్ల చిట్టెం పర్ణికారెడ్డి 7,951 ఓట్లు మెజారిటీతో గెలిచారు. ఎన్నికలలో పోటీ చేయటం కొత్త కావచ్చు గాని రాజకీయాలు నాకు కొత్త కాదన్నారు పర్ణికారెడ్డి. కాంగ్రెస్ టికెట్ ఇచ్చిన తర్వాత మాట్లాడిన మాటలు ఇవి. డాక్టర్గా ఉన్న తాను ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశంతోనే రాజకీయాల్లోకి వచ్చినట్టు కూడా చెప్పారు. 2016లో ఎంబీబీఎస్ పూర్తి చేసిన ఈమె రాజకీయ కుటుంబం నుంచి వచ్చారు. తాత చిట్టెం నర్సిరెడ్డి మక్తల్ నియోజకవర్గంలో 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. 2005లో ఆగస్టు 15న జెండా ఆవిష్కరణ చేసిన తరువాత మావోయిస్టులు జరిపిన కాల్పుల్లో నర్సిరెడ్డి, ఆయన రెండో కుమారుడు వెంకటేశ్వర్రెడ్డి చనిపోయారు. పర్ణికారెడ్డి తండ్రే వెంకటేశ్వర్రెడ్డి. నర్సిరెడ్డి మరణం తర్వాత జరిగిన ఉప ఎన్నికలలో ఆయన పెద్ద కుమారుడు చిట్టెం రామ్మోహన్ రెడ్డి కాంగ్రెస్ నుంచి పోటీ చేసి గెలిచారు. 2018లోనూ మక్తల్ నుంచి రామ్మోహన్ రెడ్డి కాంగ్రెస్ తరపున పోటీ చేసి గెలిచారు. అయితే ఆ తర్వాత ఆయన బీఆర్ఎస్లో చేరారు. పర్ణికారెడ్డికి రామ్మోహన్ రెడ్డి స్వయాన పెద్దనాన్న. ఈ ఎన్నికలలో రామ్మోహన్ రెడ్డి మక్తల్ నుంచి బీఆర్ఎస్ తరపున పోటీ చేయగా పర్ణికారెడ్డి నారాయణపేటలో కాంగ్రెస్ నుంచి పోటీ చేశారు. రామ్మోహన్ రెడ్డి ఓటమి పాలవగా పర్ణిక విజయం సాధించారు. పర్ణికారెడ్డి మేనత్త డీకే అరుణ కూడా రాజకీయాలలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి గతంలో ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగానూ పనిచేసిన ఆమె ప్రస్తుతం బీజేపీలో ఉన్నారు. ఈ ఎన్నికలలో ఆమె పోటీ చేయలేదు. ఖమ్మం జిల్లాలోని సత్తుపల్లిలో కాంగ్రెస్ పార్టీ సత్తా చాటింది. ఆ పార్టీ తరపున పోటీ చేసిన మట్టా రాగమయి విజయం సాధించింది. సండ్ర వెంకట వీరయ్యపై ఏకంగా 21,243 ఓట్ల మెజారిటీతో రాగమయి విజయం సాధించారు. సత్తుపల్లిలో గత 3 సార్లుగా గెలుస్తూ వస్తున్న సండ్ర వెంకట వీరయ్యపై ఆమె విజయం సాధించారు. 2018 ఎన్నికలలో టీడీపీ నుంచి గెలిచిన సండ్ర వెంకటవీరయ్య అనంతరం బీఆర్ఎస్లో చేరారు. ప్రస్తుత ఎన్నికలలో బీఆర్ఎస్ నుంచి పోటీ చేసిన ఆయన రాగమయి చేతిలో ఓడిపోయారు. అయితే గతంలో సండ్ర వెంకటవీరయ్య మీద పోటీ చేసి ఓడిపోయిన మట్టా దయానంద్ భార్యే మట్టా రాగమయి. భర్త ఓడిపోతే భార్య గెలిచి చూపించింది. ఇక సత్తుపల్లి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోట. టీడీపీ ఆవిర్భావం తర్వాత 9 సార్లు పోటీ చేస్తే 6 పర్యాయాలు టీడీపీ అభ్యర్థులే గెలిచారు. అయితే ఈసారి ఎన్నికల్లో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకున్నాయి. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత మొదటిసారి సత్తుపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి లేకుండా ఎన్నికలు జరిగాయి. ఇక ఈ ఎన్నికలలో గెలిచిన సీనియర్ మహిళా లీడర్స్ కూడా ఉన్నారు. వారి గురించి తెలుసుకుందాం.
వరంగల్ ఈస్ట్ నియోజకవర్గంలో 15,652 ఓట్ల ఆధిక్యంతో కాంగ్రెస్ నేత కొండా సురేఖ గెలిచారు. గతంలో శాయంపేట, పరకాల, వరంగల్ ఈస్ట్ నియోజకవర్గాల నుంచి గెలిచిన కొండా సురేఖకు ఇది నాలుగో విజయం. సురేఖ గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేశారు. ప్రస్తుత ఎన్నికలలో బీజేపీ నేత ఎర్రబెల్లి ప్రదీప్రావుపై 15,652 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. మహేశ్వరంలో నియోజకవర్గంలోని బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసిన సబితా ఇంద్రారెడ్డి గెలిచారు. బీజేపీ నేత అందెల శ్రీరాములు యాదవ్పై 26,187 ఓట్ల తేడాతో గెలిచారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో ఆమె 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. చేవెళ్ల, మహేశ్వరం నియోజకవర్గాల నుంచి గెలిచిన ఆమె 2019లో బీఆర్ఎస్లో చేరారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తొలి మహిళా హోం మంత్రిగా ఆమెకు గుర్తింపు ఉంది. సబితా గనుల శాఖ మంత్రిగానూ పనిచేశారు. 2019లో బీఆర్ఎస్లో చేరిన తర్వాత kcr కేబినెట్లో విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు. నర్సాపూర్లో బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసిన వాకిటి సునీతా లక్ష్మారెడ్డి కాంగ్రెస్ నేత ఆవుల రాజిరెడ్డిపై 8,855 ఓట్ల తేడాతో గెలిచారు. 1999, 2004, 2009లలో నర్సాపూర్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఆమె వైఎస్ రాజశేఖర్ రెడ్డి, రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి కేబినెట్లలో మంత్రిగా పనిచేశారు. 2014, 2018లలో నర్సాపూర్లో కాంగ్రెస్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. 2014లో మెదక్ లోక్సభ నియోజకవర్గ ఉప ఎన్నికలలో కాంగ్రెస్ తరపున పోటీ చేసి ఓడిపోయారు. 2019లో బీఆర్ఎస్లో చేరిన ఆమె ప్రస్తుత ఎన్నికలలో బీఆర్ఎస్ నుంచి పోటీ చేసి గెలిచారు. కోదాడలో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన నలమాడ పద్మావతిరెడ్డి 58,172 ఓట్ల భారీ మెజారిటీతో బీఆర్ఎస్ నేత బొల్లం మల్లయ్య యాదవ్పై గెలిచారు. పద్మావతి భర్త ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఈ ఎన్నికలలో హుజూర్ నగర్ నియోజకవర్గం నుంచి గెలిచారు. 2018లో హుజూర్ నగర్ నుంచి గెలిచిన ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆ తర్వాత 2019లో ఎంపీగా పోటీ చేసి గెలవటంతో హుజూర్ నగర్ స్థానం ఖాళీ అయింది. అప్పుడు హుజూర్ నగర్ స్థానానికి జరిగిన ఉప ఎన్నికలలో పద్మావతి పోటీ చేశారు. అయితే ఆ ఉప ఎన్నికలలో ఆమె ఓడిపోయారు. ఇప్పుడు పద్మావతి, ఉత్తమ్ ఇద్దరూ గెలవటంతో అసెంబ్లీలో భార్యాభర్తలిద్దరూ అడుగుపెట్టనున్నారు. ఇక ములుగు నియోజకవర్గంలో కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన సీతక్క విజయం సాధించారు. బీఆర్ఎస్ నేత బడే నాగజ్యోతిపై 33,700 ఓట్ల మెజారిటీతో గెలిచారు. మావోయిస్టు నేపథ్యం ఉన్న సీతక్క కోవిడ్ మహమ్మారి సమయంలో తన నియోజకవర్గంలోని అత్యంత మారుమూల ప్రాంతాలకు కాలినడకన వెళ్లి సరుకులు అందించి వార్తల్లో నిలిచారు. అయితే ఈసారి ములుగులో బీఆర్ఎస్ ఖచ్చితంగా గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు మంత్రి ktr. కానీ కరోనా సమయంలో ఆమె చేసిన సేవను మరిచిపోని గిరి ప్రజలు మరోసారి సీతక్కకే పట్టం కట్టారు. ఆసిఫాబాద్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ నుంచి పోటీ చేసిన కోవా లక్ష్మి కాంగ్రెస్ నేత అజ్మీరా శ్యాంపై 22,799 ఓట్ల ఆధిక్యంతో గెలిచారు.
ఇంతకుముందు 2014లో గెలిచిన ఆమె 2018లో ఓడిపోయారు. ఆమె కుమురం భీం ఆసిఫాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్గానూ పనిచేశారు. అయితే తెలంగాణ చరిత్రలో మొట్టమొదటిసారిగా 10 మంది మహిళా ఎమ్మెల్యేలు అసెంబ్లీలో అడుగుపెట్టనున్నారు. మరి కాంగ్రెస్ అధిష్టానం తన పార్టీ తరపున గెలిచిన మహిళా ఎమ్మెల్యేలకు కేబినెట్లో చోటిస్తుందో లేదో చూడాలి.